Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. అండ్ కొంచెం అయితే త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే కొంచెం మామూలుగా అలా ఉంది కొంచెం. ఎందుకంటే వాటరు, వెదర్, క్లైమేట్ అంతా చేంజ్ ఉంది కదా, అక్కడికి ఇక్కడికి కొంచెం అయితే చేంజెస్ అయితే ఉన్నాయి. చాలామంది వీడియోస్లో కామెంట్ పెడుతున్నారు కానీ నాకు అసలు టైమే లేదు. మీ అందరికీ తెలుసు కదా, నేను రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పేసి. అండ్ ఇంకా ఇంతకీ రజిత ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? అండ్ ఇక్కడ ఇవాళ వచ్చేసి పెద్దమ్మది 9th day కార్యక్రమం అయితే ఉందండి. ఇంకా అందరం ఫ్యామిలీ అందరం కూడా కలిపి ఊరికి దగ్గరలో ఉన్న నది ఉందండి. మా ఊరి పక్కనే, అంటే ఊరి నుంచి ఊర్లోనే ఉంది, ఊరి పక్క నుంచి కాదు, మా ఇంటి దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇంక అందరం అయితే ఫ్యామిలీ అందరం కూడా గంగా నది స్నానాలకి వెళ్తున్నాం అనమాట. అందరం కూడా ఇంకా మా వారు కొంతమంది కార్లలో, బైక్లలో అలా వచ్చారు. ఇంకొంతమంది మేమందరం కూడా ట్రాక్టర్లో వెళ్ళాము. బట్ చాలా హ్యాపీ మూమెంట్స్ అన్నమాట. ఇది ఎందుకంతా ఎందుకు క్యాప్చర్ చేశానంటే నాకు మా పెద్దమ్మ గుర్తుగా ఉండాలి. మా పెద్దమ్మ ఆస్తికలు నీళ్ళలో గంగా నదిలో కలపడానికి వెళ్ళాం కదా, అందుకని చెప్పేసి మాకు గుర్తుగా ఉండాలని చెప్పేసి ఈ చివరి క్షణాలు మాకు అన్నీ గుర్తుగా ఉండాలని చిన్నగా అయితే ఇలా క్యాప్చర్ చేశాము. పైగా మా అన్నయ్యలు కూడా లేరు కదా, వాళ్ళు కూడా చూస్తారు అని చెప్పేసి అదొక కొంచెమైనా సాటిస్ఫాక్షన్, చూసినామన్నా కొంచెమైనా ఆనందం ఉంటుంది కదండి. అందుకని చెప్పేసి ఇలా అయితే ధీరజ్ బాబు కొంచెం వీడియో అంతా క్యాప్చర్ చేశాడు. ఇక్కడ వచ్చేసి ఆ చిన్న బాబు ఉన్నాడు చూసారా, వాడు వచ్చేసి మా మేనల్లుడండి. ఈ కార్యక్రమం అంతా కూడా వాడే దగ్గరుండి చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే చెప్పాను కదా ఇద్దరు అన్నయ్యలు లేరని చెప్పేసి, అన్నయ్యలు ఇద్దరూ లేరు కాబట్టి ఇంకా మొత్తం మనవడి చేతి పైనే కార్యక్రమం అంతా జరిగింది. బట్ వాడు అలా చేస్తూ ఉంటే నిజంగా ఒక రకంగా గుండె బరువెక్కిపోయింది అదంతా కళ్ళారా చూసేవరకి. ఎందుకంటే నేను ఇప్పటివరకు ఇవన్నీ కార్యక్రమాలు ఎవరీ చూడలేదు, బట్ ఫస్ట్ టైం చూశాను కాబట్టి చాలా చాలా బాధగా అయితే అనిపించింది. ఇంకా అలాగా వాడు కానీ నిజంగా చెప్పాలంటే మా మేనల్లుడు అసలు వాడు ఏజ్లో చిన్నగా ఉన్నాడు కానీ వాడికున్న మెచ్యూరిటీ ఎవరికి లేదు, అంత మెచ్యూరిటీ ఉంది వాడికైతే. ఏదైనా కానీ మనం చెప్పకముందే ఒక్కసారి చెప్తే వాడు గ్రిప్ చేసుకోవడము, వాడిని టాలెంట్ నిజంగా వాడికి మెచ్చుకొని అసలు మంది ఎవరు లేరు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాడిని మెచ్చుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే వాడి నిజ ఏజ్లో చిన్నోడు, వయసులో చిన్నోడు కానీ వాడికున్న జ్ఞానం నిజంగా ఎవరికి లేదనిపించింది.
నిజానికైతే మా పెద్దమ్మ లేరని నిజాన్ని అసలు మేము అసలు తట్టుకోలేకపోతున్నాము, అసలు నమ్మలేకపోతున్నాం అన్నమాట. బట్ ఇక్కడైతే ఇంకా స్నానాలు చేస్తూ ఉన్నారు. ఇంకా మా అమ్మ, మా చిన్నమ్మ అయితే నిజంగా వాళ్ళు ఎన్ని ఏళ్ళ తర్వాత స్విమ్మింగ్ చేశారో కూడా తెలియదు. అలాగ వాళ్ళని కూడా చిన్నగా నేనైతే క్యాప్చర్ చేశాను గుర్తుగా ఉంటుందని. లక్కీ తల్లి ఏమో చెల్లె ఉంది ఇంటి దగ్గర, చెల్లెకి ఇద్దరు చిన్నపిల్లలు కదా అని చెప్పేసి చెల్లె అయితే రాలేదు. ఇంకా మా మళ్ళీ చిన్న మరదలు ఉంది, చెల్లె వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ కోసం అయితే ఇంటికైతే గంగా నీళ్ళు తీసుకొచ్చాము మేము ఇంకంతా.
బట్ ఇంటికొచ్చిన తర్వాత మధ్యలో అయితే చాలా కార్యక్రమాలు జరిగినాయి. అవన్నీ ఏది వీడియో తీయలేదు. ఎందుకంటే తీసే ఓపిక కాదు గానీ, తీయడానికి అసలు ధైర్యం సరిపోవట్లేదు. ఇంకా అక్కడికి వెళ్ళేసొచ్చాము. పెద్దమ్మ కార్యక్రమం చేసిందంతా అక్కడికి వెళ్ళేసి అవన్నీ కార్యక్రమాలన్నీ చేసుకొని మధ్యాహ్నం ఇంకా అన్నీ చేసుకున్న తర్వాత ఇది ఈవినింగ్ టైంలో చూపిస్తున్నాను. ఇది ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మేము ఇంకా నైన్త్ డే కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళందరికీ ఫ్యామిలీ మొత్తానికి మేము ఐదుగురం అక్క చెల్లెళ్ళం కలిసి అయితే ఇంకా వాళ్ళకైతే మేము ఇలా భోజనాలు పెట్టామన్నమాట. ఇది ఆడపిల్లగా మా కర్తవ్యం కదండీ. ఇంకా అలాగా మొత్తానికి ఇక్కడ వచ్చేసి మా మేనత్త అయితే వంట చేస్తూ ఉంది. నాకు మేనత్త లేరు కదా, తను వచ్చేసి ఇంకా చిన్న పెద్ద ఇలా ఉంటారు కదా, మేనత్తమ్మ పెద్దత్తమ్మ అన్నమాట. బట్ చాలా కార్యక్రమాలు జరిగినాయి కానీ ఏది కూడా వీడియో తీసే ధైర్యం చేయలేదండి. ఎందుకంటే సరిపోవట్లేదు, ధైర్యం సరిపోవట్లేదు. ఎంత కానీ ఎంత మర్చిపోదాం అనుకున్నా కానీ అది అసలు కావట్లేదు. ఎందుకంటే క్షణం క్షణం ఏది అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి కదండి. వాళ్ళ ఆనవాళ్ళు ఏది.